నమ్మకొండ కాక యూనివర్సిటీ ఎడ్జెంట్ సెంటర్ నందు బీసీ సంఘాల జయశాంతంలో ఈరోజు కూలీ విగ్రహాలకు కూలవలేసి ఘనంగా నివారించాం ఈరోజు మరి ఎప్పుడో వంద సంవత్సరాల క్రితమే సమాజంలో పేర్కొన్న కులవి ఊపు మాపడానికి సమాజాన్ని అందరినీ కూడా పడుగు బలహీన వర్గాలను ఉన్నత శిఖరాలకు తీసుకోవాలని ప్రతి ఒక్క బలీ బలహీన వర్గాలు చదువుకోవాలని చెప్పి సంగరం కట్టుకుని అనేక పాఠశాలలు స్థాపించి బలహీన వర్గాలకు ఎంతో అండగా ఉన్న మహనీయుడు గొప్ప వ్యక్తి సమాజ సామాజిక వ్యక్తైనటువంటి జ్యోతిరావు పూలే ఆశయాలను ఈరోజు బడుగు బలహీన ప్రజలు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నవ్విస్తున్నాం ఈరోజు మరి ఎప్పుడో కళ్ళు కన్నా పూలే గారు బీసీలు అన్ని రంగాల్లో ముందుకు రావాలని చెప్పి ఆ రోజే ఎన్నో ఉద్యమాలు చేసిన జ్యోతిరావు పూలే ఆశలను తీసుకొని ఈరోజు బీసీలు ముందుకెళ్తున్నారు ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సగ భాగానికి పైన బీసీలకు అన్ని రంగాల్లో మా వాటా మాకు చేయాలని చెప్పి ఉద్యస్తున్నాం మరి ఈ అగ్రవర్ణాల పార్టీలు ఎవరు కూడా మా వాటా మాకు చేయడానికి సంసిద్ధంగా లేరు ఈరోజు రాహుల్ గాంధీ కామారెడ్డి డిక్లరేషన్లో రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఎన్నికలకి గెలిచిన తర్వాత ఎన్నికల్లో కులగన చేసి రిజర్వేషన్ ఇస్తా చెప్పి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ మాట మీద ఆ మాట కట్టుబడి లేదు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు గత ఎన్నికల్లో ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి కన్నా తక్కువగా